వెళ్తే ఇష్టమైన కుమారుడు, లేక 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 పుట్టిన కుమారుడు ఎవరు? లేక లేక పుట్టినోడు బెన్యామీన్ అండి, యోసేపు. ఇష్టమైన భార్యకు పుట్టాడు. 17 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి ఏమైందంటే అతను కూడా చనిపోయాడు అన్న వార్త వినిపించింది. ఎన్ని బాధలు చూడండి. నాన్న చచ్చిపోయాడు, భార్య చనిపోయింది, కుమార్తె చెరపబడింది, కొడుకులేమో హంతకులు అయిపోయారు, కొడుకులేమో చెడ్డ పేరు తీసుకొచ్చారు. 20 సంవత్సరాలేమో భయం, అన్నయ్య ఎక్కడ చంపేస్తాడో భయంతో తిరుగుతున్నాడు. 10 సార్లేమో సొంత మావయ్య కూతురునిచ్చి మావయ్య ఏం చేశాడంటే జీతం మార్చేసి మోసం చేశాడు. ఇన్ని బాధలున్నా సరే చివరి సమయంలో మరణ పడక మీద ఉన్నప్పుడు యోసేపు వస్తున్నాడు అని తెలియగానే ఏం చేశాడంటే బలాన్ని తెచ్చుకుని లేచి కూర్చుని మంచం మీద కూర్చున్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.